వ్యవసాయ కార్మికులు సంఘం ప్రగతిశీల వ్యవసాయ కార్మికుల సంఘం సిపిఎంఎల్ ప్రజాపంత్వ ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం మిత్రుల ద్వారా మన వ్యవసాయ కార్మిక సంఘము కార్మికులందరికీ పింఛన్ ఇవ్వాలని మరియు రేషన్ కార్డు ఇవ్వాలని మరియు ఆధార్ కార్డు ఇవ్వాలని మన సిపిఎంఎల్ ప్రజాపంత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర పిలిపించింది కనుక అందరూ రేపు ముప్పై తారీఖు నాడు ఎంఆర్ఓ ఆఫీసులకు ఇప్పుడు ఇచ్చే ఫారం నింపుకొని మీరు ఎంఆర్ఓ ఆఫీసులకు రావాలా వాళ్ళ రెండో తారీఖు నాడు జిల్లా కలెక్టర్ కు వాళ్ళు అక్కడికి రావాలా మీరందరూ కలిసి మాకు ఆందోళనలో సహకరిస్తే మేము రేపట అసెంబ్లీలో చర్చించేందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మనకు నెల రోజులలో కూడా స్కని చెప్పిండు మరి ఆధార్ కార్డు ఉన్నోళ్ళందరికీ ఇల్లు ఇళ్ళ స్థలాలు మరి ఇళ్ళ స్థలాలు ఇవ్వాలి మరి నెల రోజులైపోయా ఇప్పుడు సంవత్సరం అయిపోయా ఎవరికి లేబర్ కార్డుకు మన కూలీ వ్యవసాయ కూలీలకు కంపల్సరీ ఇవ్వాలని మన రాష్ట్ర పిలుపుతున్నాం కనుక మన వ్యవసాయ కూలీ కార్మికులందరికీ ఇల్లు కావాలి మళ్ళా పెన్షన్లు కావాలి వీళ్ళందరికీ మన ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర పుస్తన్నది కనుక మేము డిమాండ్ చేస్తున్నాం ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం ప్రగతిశీల వ్యవసాయ సంఘం ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం